అందరికీ శుభ సాయంత్రం. జ్యోతిష్య జ్యోతిష్య SRH మరియు పంజాబ్ కింగ్స్ 11 మధ్య శనివారం రాత్రి 7:30 గంటలకి హైదరాబాద్ స్టేడియంలో జరగబోయే IPL 2025 27వ మ్యాచ్ సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు పంజాబ్ కింగ్స్పై జ్యోతిష్య ప్రకటన ఈ విధంగా ఉండనున్నది. శనివారం రాత్రి సూర్యుడు అస్తమించగానే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తమ ఆటలో వెలుగులు కోల్పోతున్నదే. వీరి కెప్టెన్సీ ప్యాట్ కమిన్స్ శనిగ్రహం ప్రభావంతో నిర్ణయాల్లో తడబాటు, బ్యాటింగ్ లైనప్లో జెమినీ రాశి ప్రభావంతో స్థిరత్వం కోల్పోయే ఛాన్సులే ఎక్కువగా ఉన్నాయి. ఇక పంజాబ్ కింగ్స్ జట్టు విషయానికి వస్తే వీరి కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ మేషరాశి ప్రభావంతో మంగళగ్రహం అనుగ్రహంతో ధైర్యంగా ముందుకు సాగుతారనేదే తెలుస్తున్నది. ఇక శుక్రుడు మెరిసే సమయాల్లో వీరి బ్యాటర్లు మెరుపులు వెదజల్లుతారు. బౌలింగ్ విభాగంలో శనిగ్రహం అనుగ్రహంతో క్రమశిక్షణతో బంతులు వేస్తారు. అయితే జ్యోతిష్య ఫలితం ప్రకారం పంజాబ్ కింగ్స్ విజయోత్సవం నిశ్చితం. ఈ రాత్రి గ్రహాల అనుకూలంతో పంజాబ్ కింగ్స్ జట్టు విజయం సాధిస్తున్నదే. వీరి ఆటలో ధైర్యం, స్థిరత్వం మరియు సమన్వయం కల్పిస్తున్నది. కాబట్టి సన్ రైజర్స్ జట్టు గ్రహాల ప్రతికూల ప్రభావంతో ఆటతో తడబడుతున్నదే. కాబట్టి శనివారం రాత్రి పంజాబ్ కింగ్స్ మ్యాచ్ను గెలిస్తే SRH అభిమానుల మనసులు గెలుస్తారనేదే సూచన.